గాజుల గౌరి కథ పూజా విధానం. ఒక బ్రాహ్మణి కోడలు గాజుల గౌరి నోము పట్టి ఉల్లంఘన చేసెను. అందుచేత ఆమెను చూసి అంతా చిటపటలాడుతుండేవారు. అత్త, మామ, భర్త, ఆడపడుచులు, తోటి కోడళ్ళు అందరూ ఆమెను చూసి కోపగించుకుంటుండేవారు. అప్పుడు ఆ చిన్నది విచారించుతూ అడవిలోకి పోయి తిరుగుతుండెను. అంతలోపే పార్వతీ పరమేశ్వరులు భూమి పాలించుటకు వచ్చి ఆ చిన్నదాన్ని చూసి ఏమి అలా తిరుగుతున్నావమ్మా అని అడిగారు. అందుకు ఆమె ఇరుగు పొరుగు అత్త, మామ, భర్త, తోటి కోడళ్ళు కోపంగా ఉంటున్నారు. అందుచేతే అందరికీ కోపం అయితే ఎట్లా బతకాలి అని అడిగి చెప్పాను. అలా కాదమ్మా, నువ్వు గాజుల గౌరి నోము పట్టి ఉల్లంఘన చేసినావు. ఆ కారణం నిన్ను చూచిన అందరికీ కోపముంచున్నది. నువ్వు తిరిగి ఆ నోము పట్టి ఉద్యాపన చేసుకుంటే నిన్ను అంతా ప్రేమతో చూస్తారు అని పార్వతీదేవి చెప్పెను. ఆ ప్రకారం ఆమె ఇంటికి వెళ్ళి ఆ నోము నోచుకొని యథావిధిగా ఉద్యాపన చేసుకొని అప్పటి నుండి ఆమెను అందరూ ఇష్టముగా చూసెదరు. ఉద్యాపన: ఒక ముత్తైదువును తీసుకొని వచ్చి ఆమెకు ఇష్టమైన గాజులు తొడిగించి తలంటి నీళ్లు పోసి చీర రవికెల గుడ్డ ఇచ్చి తనకిష్టమైన పిండి వంటలతో భోజనము పెట్టవలెను. భక్తి తప్పిన ఫలం తప్పదు. కథ లోపమైనను వ్రతలోపము కాకూడదు.